ఎంతకని చేసుకుంటాను చెప్పండి. 2 ఆపరేషన్లు, ఒక అబార్షను అయ్యి ఇక పొద్దుందాకా గొడ్డు చాకిరీ చేసి చేసి ఒంట్లో ఓపిక ఏదో ఒకరోజు తగ్గుతుంది అంటారు చూడండి, అది ఈరోజు నాకు తగ్గిపోయిందనమాట. అట్లుంది నా పరిస్థితి. హాయ్ అండి, welcome back to our channel MB vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే అస్సలు ఓపిక లేదండి, నిజంగా చెప్తున్నా. అసలు లేచిన దగ్గర నుంచి ఈరోజు ఓపిక లేకుండా అయిపోయింది. చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి, నాకు ఇంకేం పని కాలే. టిఫిన్ కూడా చేయలే పిల్లలకి, నేను జస్ట్ అన్నం వండేసిన. లోహిత్ కోసం అయితే కొంచెము ఎగ్గు ఆనియన్ వేసి కర్రీ చేసి బాక్స్ కట్టేసిన. నాని అయితే వెళ్ళలేదు స్కూల్కి, కొంచెం గొంతు నొప్పి వస్తుందని ఇంటి దగ్గరే ఉన్నాడు. గిన్నెలు, టీ గిన్నెలు అట్లనే ఉన్నాయి. ఇంకా మా కోసం ఏదైనా కర్రీ చేయాలి, చేయలేదు. అసలు నేను ఇల్లు వాకిలు కూడా క్లీన్ చేయలేదనమాట ఈరోజు. ఒకసారి చూడండి, రాత్రి కుట్టిన మిషన్ దగ్గర ఎక్కడి అక్కడనే ఉన్నాయి. బయట గిన్నెలు కూడా తోమిన, బట్టలు కూడా ఉతకలేదు. ఇట్లుంటుందండి ఒక్కొక్కసారి ఓపిక లేకపోతే. ఎంత ట్రై చేసినా కూడా అసలు అయితలేదు. అసలు అయితే చిన్న చిన్నగా కొంచెం హెల్త్ ప్రాబ్లం, తలనొప్పి ఇట్లాంటివి వస్తే ఎట్లయినా లేచి చేసుకోగలుగుతా, చేస్తా కూడా. కానీ ఈరోజు మాత్రం అసలు అయితలేదు. ఎందుకో చేద్దాం ఎంత ట్రై చేసినా కూడా చేయలేకపోతున్నా. ఇంకా బట్టలు కూడా అట్లనే ఉన్నాయి, మడతలు కూడా వేయలేదు. ఇట్లుంటుంది అనమాట. ఏంటోనండి, ఒక్కొక్కసారి ఎంత ఓపికస్తులనైనా ఎంత ఎనర్జీగా ఉన్నా కూడా హెల్త్ సహకరించకపోతే ఇంకా పని వేస్టేనండి. ఈరోజు నాకు ఓపిక లేదు అసలు. అసలు లేచిన దగ్గర నుంచి ఈరోజు పక్క మించి కూడా లేవబుద్ధి కాలేదు. లేవకుండా అట్లనే పడుకుందాం అనుకున్నా, కానీ బుర్రలో మొత్తం మళ్ళీ తిరిగిపోయినాయి. నేను కాసేపు లేటుగా లేచిన అంటే పిల్లల స్కూల్ డుమ్మా, పిల్లల స్కూలు ఆగిపోతుంది, ఇంట్లో పనులన్నీ ఆగిపోతే చేసేవాళ్ళు లేరు. వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఏదన్నా చిన్న చిన్నది ఏదన్నా చేయమంటే చేస్తారు, కానీ తడబాటు చేసుకుంటా చేస్తారు. బావైనా పిల్లలకి ఏమొస్తుంది చెప్పండి? నాకొక్కదానికి ఓపిక లేకుండా వండుకున్నా అంటే కనీసం వీళ్ళు ఇది కూడా చేసుకోలేరు. ఇట్లుంటుంది పరిస్థితి. అందుకే ఎప్పుడైనా ఎంత ఓపిక లేకున్నా కూడా లేచి పనులు చేసుకుంటా అండి నేను. ఈరోజు అస్సలు సహకరించట్లేదు ప్రాణం అయితే. నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది బాగా, ఎందుకో తెలీదు, బ్యాక్ పెయిన్ వస్తుంది. కూర్చుంటా, కాసేపు పడుకుంటా, లేసుకుంటా చేసుకుంటున్న పని. ఇంకా చాలా ఉన్నాయి, బట్టలు ఉతకాలి, గిన్నెలు తోమాలి, ఇండ్లు ఊడ్చాలి, ఇండ్లు తూడ్చాలి, నెక్స్ట్ కర్రీ చేయాలి మాకేదన్నా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మా బావని చేయమంటే చేస్తారులే, కానీ ఆయనకు కొంచెం పని ఉంది, చూద్దాం ఎట్లుంటుందో. ఎట్లుంటుందండి నిజంగా ఆడవాళ్ళకి ఓపిక లేకుండా ఉంటే, ఓపిక లేకుండా ఒక్కరోజు మనం లేవకుండా ఉంటే ఆ ఇల్లు ఇల్లు తిరుగు ఉండదండి. నిజం చెప్తున్నా. అసలు వాళ్ళు ఏం తింటారో ఏం చేసుకుంటారో. నాకైతే ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చి 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలని కాదు, అసలు నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేనే చేసుకుంటా. మాకెవరు చేసేటోళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎప్పుడన్నా నాకు అమ్మ దగ్గరలో ఉంటే ఓపిక లేకపోతే మా అమ్మ చేస్తుంది తప్ప ఇంకెవరు చేయరు మాకు.
ఓపిక ఉన్నా లేకున్నా మాకు మేమే చేసుకోవాలి అంతే ఇంకా. కానీ ఏ రోజు కూడా దేవుడు కూడా మన పరిస్థితులకు తగ్గట్టే ఓపికనిచ్చిండు. రోజు లేసి చకచక అన్ని పనులు చేసుకునేదాన్ని. ఈరోజు కొంచెం సింక్ అయినా బాగా, ఎందుకో తెలీదు. ఓకేనా అండి, ఇట్లుంటుంది. అమ్మో, ఏదేమైనా సరేనండి, ఒక్క మాట చెప్తా, మనిషి ఆరోగ్యం మాత్రం ఏదున్నా లేకున్నా హెల్త్ బాగుండాలి. ఆరోగ్యం మంచిగా ఉంటేనే ఏదైనా చేసుకోగలుగుతాం. నేనైతే అదే నమ్ముతా. నేను చాలా జాగ్రత్తగా కూడా ఉంటా హెల్త్ విషయంలో. కానీ కొన్ని కొన్ని వచ్చే వాటికి మనం ఏం చేయలేం కదా, అంతే. ఏం లేదు, నాకు హెల్త్ ప్రాబ్లం ఏం లేదు, కొంచెం నీరసం ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. కాసేపు రెస్ట్ తీసుకుంటే అది కూడా తగ్గిపోతుందేమో. ఇదిగోండి నాని బాబు స్కూల్ డుమ్మ ఈరోజు. ఇట్రా గొంతు ఇక్కడ నొప్పి లేస్తుంది అన్నాను నిన్న ఇవి, ఎందుకంటే నాకు భయం వేసింది, టాన్సిల్స్ వస్తాయి పిల్లలకి ఇవి. అందులో ఇప్పుడు కొంచెం వాతావరణం మారుతుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, చల్లటి గాలి కూడా వస్తుంది 2 రోజుల నుంచి, అందుకోసమని ఇంకా ఇంటి దగ్గర ఉంచినాం, హాస్పిటల్కి తీసుకెళ్దామని. కొన్ని గోరువెచ్చని నీళ్ళు ఉప్పేసి తాపించిన. ఇది చూడు కొంచెం వాపు ఉంది గొంతు కూడా. పిల్లలకి ఏదన్నా అయితే కూడా డల్గా అనిపిస్తుంది. వాళ్ళ డాడీ హాస్పిటల్కి తీసుకెళ్తా అన్నాడు. ఇంకా మా నాని బాబుని స్నానం చేసిండు ఇప్పుడే. నాకు నీళ్ళు కాగబెట్టినావా నాన్న?
పెట్టినప్పుడు.
పెట్టినావా? నాకు నీళ్ళు కూడా కాగబెట్టిండు. ఇట్లుంటుందండి. ఫస్ట్ టైం అనుకుంటా నేను ఎక్కడ పని అక్కడ పెట్టి ఇట్లా కూర్చోవడం. ఏం చేస్తాం, ఎంత టోలనైనా హెల్త్ బాగాలేకపోతే పడిపోతాం పక్కకు అంటారు కదా, ఇట్లుంటుంది. ఏమోనండి, దేవుని అయితే నిజంగా నేను దేవుణ్ణి ఎప్పుడు ఒకటే కోరుకుంటా, హెల్త్ బాగుంచమని కోరుకుంటా అండి. ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే ఎన్ని పనులైనా కూడా చేసుకోగలుగుతాం, ఎంత కష్టమైనా పడగలుగుతాం. అసలు పొద్దున్నే లేవాలంటే ఈరోజు పక్క మించి అమ్మ నేను లేవను ఇంకా పడుకుంటా అనుకున్నా అండి. కానీ ఒక్కసారిగా మళ్ళీ అన్నీ గుర్తొచ్చినాయి, అమ్మో నేను లేకపోతే పరిస్థితి ఏంది ఇంట్లో అనుకొని ఓపిక చేసుకొని లేచిన వల్ల అట్లుంటుంది. పొద్దు పొద్దున్నే ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, మా బావతో చెప్దామన్నా కూడా నీరసంగా ఉంది బావ నేను లేవను అని చెప్దామన్నా కూడా చెప్పలేను నేను ఆ మాట కూడా. ఎందుకంటే నేను ఆ మాట చెప్తే వీళ్ళు డల్ అవుతారనమాట. పొద్దున్నే ఇంకా అమ్మో నాకు అసలు అట్లా ఇష్టం కూడా ఉండదు. చిన్నగా లేచి పొద్దున్నే ఇంకా ఊడ్చి చల్లి లోహిత్ని పంపించేసి ఇంకా ఇక చిన్నగా ఒకటి ఒకటి చేసుకుంటా. నాని బాబు హెల్ప్ చేస్తాడనమాట ఇవాళ. చేస్తావా నాన్న, హెల్ప్ చేస్తావా నాకు? చేస్తాడంట. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లుంటుంది ఇంట్లో ఆడవాళ్ళకి నీరసం వస్తే. ఇల్లంతా చిన్నపోయింది మా ఇల్లంతా, చిన్నపోవడం కాదు, ఎక్కడిది అక్కడ ఉన్నాయి అనమాట పనులన్నీ. ఓకేనా అండి, ఫస్ట్ టైం అనుకుంటా నేను నిజంగా ఓపిక లేదు అని చెప్పటం కూడా.
సరే, ఏం లేదు, అంత పెద్ద ఇష్యూ అయితే ఏం లేదు. కొంచెం లైట్గా బ్యాక్ పెయిన్, రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది. ఈ మధ్య కొంచెం వర్క్ ఎక్కువైంది, ఇంటి చుట్టూ వర్క్ ఎక్కువ అండి. పొద్దున్న సాయంత్రం ఇంటి చుట్టూ ఊడ్చట్టనే ఉండాలి. ఈ పనులన్నీ చేసి చేసి ఎంతైనా సిజరీన్లు అయినాయి కదండి, 2 ఆపరేషన్లు అయినాయి, ఫస్ట్ ఒకటి అబార్షన్ అయింది. ఇవన్నీ ప్రాబ్లమ్స్. పొద్దున్న దాకా మిషన్ కుడతా, ఎంతకని చేస్తాను చెప్పండి, వస్తూనే ఉంటాయి ఇట్లాంటివి అయితే. నేనైతే అసలు ఏది పట్టించుకోను చిన్న చిన్నవి, కానీ కొద్దిగా బ్యాక్ పెయిన్ చేయబట్టి ఈరోజు లేటు పనులన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, మా బావ హెల్ప్ చేస్తాడులేండి, పాపం ఆయన ఖాళీగా ఉంటే ఏదైనా కర్రీ చేస్తాడు ఆయననే ఈరోజు, లేదంటే నేనే చేసుకుంటాను నిదానంగా. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. ఇట్లుంటుంది ఇంట్లో ఆడవాళ్ళం. అందుకే అండి నిజంగా హెల్త్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి. ఇంట్లో ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా చేసే వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చి డల్ అయిపోతే, మా అమ్మ దగ్గర ఉంటే నాకు ఈ బాధ ఉండకపోతుండే. నాకు ఓపిక లేదంటే మా అమ్మ వచ్చి, నిజంగా మా అమ్మ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి ఇబ్బంది అవుతుంది నాకు కొంచెం. ఇటు మిషన్ పని ఇది అన్నీ అనేసరికి ఇబ్బంది అవుతుంది. అమ్మ ఉంటే నేను మిషన్ మీద ఉండేసరికి కొంచెం సాయంత్రం పూట వచ్చి వంట చేయడము అట్లా చేస్తుండే. ఏం చేస్తానులేండి. నిజంగా అండి, ఇంట్లో బాధ్యత గల పెద్దవాళ్ళు, మనల్ని కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలండి. ఒక్కొక్కరిని చూస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, కొద్దిమందిని చూస్తే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. మనం ఒక పని చేసుకొని కష్టపడుతున్నప్పుడు మనకు కొంచెం తోడుగా ఉండి, నువ్వు ఇది చేసుకో అమ్మా, నాకు చేతనైన పని నేను చేస్తా అని మనకి తోడుగా ఉండే వాళ్ళు ఉండాలి. అందరికీ అదృష్టం ఉండదులేండి, నిజంగా చెప్తున్నా. పెళ్ళైన దగ్గర నుంచి కూడా మాకు మేమే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఏదొచ్చినా కూడా నేను మా ఆయన మాకు మేమే చేసుకోవడం. అంతగా మాకు ఏదన్నా ఇబ్బంది ఉంటే మా అమ్మ హెల్ప్ చేయడం అప్పుడప్పుడు, అది కూడా ఎప్పుడన్నా ఇట్లనే హెల్త్ బాగాలేనప్పుడు ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకు ఈరోజు <laughs> మీతో చెప్పాలనిపించింది. బాయ్ అండి. మరి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోస్కి. మీరు ప్రతి ఒక్క వీడియోకి కూడా లైక్ ఇస్తే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతా అండి నేను. ఎందుకంటే యూట్యూబ్ అనేది కూడా ఇది కూడా నాకు ఒక జాబ్ లాగానే అనుకుంటున్నా. ప్లీజ్ అర్థం చేసుకోండి, వీడియోస్కి లైక్ ఇవ్వండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends?
Like, share, subscribe.
Like, share, subscribe. Bye అండి. ఇంకా లేచి చిన్నగా ఒకటి ఒకటి పనులు చేసుకుంటూ ఉంటా. ఓకేనా? కొద్దిసేపే లేండి, మళ్ళీ నాకు ఎనర్జీ వచ్చేస్తుంది. <laughs> Bye friends.
Bye.